శారదకి బలవంతంగా లిఫ్ట్ ఇచ్చి నక్షత్ర ఇంటి దగ్గర డ్రాప్ చేస్తుంది. ఆ తర్వాత అపూర్వతో, మమ్మీ ఎలాగైనా సరే గగన్ బావతో పెళ్ళికి నువ్వే అత్తయ్యని ఒప్పించాలి, అత్తయ్య చెప్తే బావ ఖచ్చితంగా నన్ను పెళ్లి చేసుకుంటాడు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత నక్షత్ర, మమ్మీ నేను కిచెన్లోకి వెళ్ళి మీకు కాఫీ తీసుకుని వస్తాను, నువ్వు అత్తయ్యతో పెళ్లి విషయం మాట్లాడేసే అని చెప్పి అంటూ ఉంటే అపూర్వ సోఫాలో కాలు మీద కాలు వేసుకొని శారద వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక శారద కూడా అసలు ఈ అపూర్వ వాళ్ళు ఎందుకు నన్ను బలవంతంగా ఇంటికి తీసుకొచ్చారు, ఏం జరుగుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. మరో పక్క నక్షత్ర తనకు కాఫీ పెట్టడం ఎలాగో తెలియకపోయినా కూడా ఏదో ఒక విధంగా ప్రయోగాలు చేసి అపూర్వ కోసం శారద కోసం కాఫీ తీసుకుని వస్తూ ఉంటుంది. ఇక తను కాఫీ తీసుకురావడం గమనించిన అపూర్వ శారదతో, చూడు శారద, నా కూతురు ఇప్పుడు నిన్ను ఏం ప్రశ్నలు అడిగినా సరే అవునని సరే అని సమాధానం చెప్పు, ఎందుకు ఏంటి అని అడగొద్దు. నా కూతురు ఆల్రెడీ చావంచుల వరకు వెళ్ళొచ్చిన విషయం నీకు తెలుసు కదా, ఈ ఒక్క సహాయం చెయ్యి అని చెప్పి అపూర్వ శారదాకి చెబుతుంది. ఇక దాంతో నక్షత్ర, అత్తయ్య కాఫీ తీసుకోండి, మమ్మీ కాఫీ తీసుకో అని చెప్పి అలా వాళ్ళిద్దరికీ కూడా కాఫీ ఇస్తూ ఉంటుంది. ఆ తర్వాత నక్షత్ర అపూర్వతో, మమ్మీ నేను అత్తయ్యకి ఏం చెప్పమన్నానో చెప్పావా అని అంటూ ఉంటే, అంతా చెప్పాను బేబీ, మీ అత్తయ్య కూడా ఓకే అన్నారు అని అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో నక్షత్ర, అయితే మా పెళ్ళికి మీరు ఒప్పుకున్నట్టే కదా అత్తయ్య, మీకు ఇష్టమే కదా అని చెప్పి అడగడంతో ఇక అపూర్వ అవునని సమాధానం చెప్పు అంటూ శారదకి సైగ చేస్తూ ఉంటుంది. ఇక దాంతో శారద, అంతా ఈ అపూర్వ చూసుకుంటాను అంటుంది కదా, మధ్యలో నాకేంటిలే, అవునని చెప్తే సరిపోతుంది అని చెప్పి, ఆ అంతే అమ్మా నాకు ఇష్టమే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా శారద కూడా తల ఊపడంతో నక్షత్ర ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ, అత్తయ్య నాకు ఎంత హ్యాపీగా ఉందో చెప్పలేను, మీరు చెప్తే బావ ఖచ్చితంగా ఒప్పుకుంటాడు. అమ్మయ్య ఇప్పుడు నా మనసులో ఉన్న భారం అంతా కూడా దిగిపోయింది, ఇప్పుడు నేను ప్రేమతో చేసిన ఈ కాఫీని మీరు తాగండి అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక అపూర్వ ఆ కాఫీని తాగుతూ ఒక్కసారిగా బయటకు ఊసేస్తుంది. ఏంటమ్మా ఇది, కాఫీ పౌడర్ కలిపావా లేదంటే గుమ్మరిచ్చావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక శారద ఆ కాఫీని పక్కన పెట్టేస్తుంది. సారీ అత్తయ్య, నేను బావతో పెళ్ళైన తర్వాత ప్రతిరోజు కూడా చాలా బాగా కాఫీ నేర్చుకొని పెడతాను అని చెప్పి ఈ ఒక్కరోజుకి ఇలా అడ్జస్ట్ చేసుకోండి అని చెప్పి అంటూ ఉంటుంది. మీ అత్తయ్యతో మాట్లాడాల్సిందంతా కూడా మాట్లాడేశాం కదా, పదబేబీ ఇంటికి వెళ్దామని చెప్పి అపూర్వ నక్షత్రాన్ని తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. ఇక గోరింటాకు సుజాత ఈ అపూర్వ నిజంగానే గగన్ పెళ్లి విషయం గురించి ఈ శారదతో మాట్లాడి ఉంటుందా? ఆ శారద అంత ఈజీగా ఎలా ఒప్పుకొని ఉంటుంది? నాకెందుకో దీని మీద డౌట్గానే ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అలా నక్షత్రాన్ని అపూర్వ ఇంటికి తీసుకొని వచ్చేస్తుంది. ఇక నక్షత్ర ఎంతో హ్యాపీగా తన గదిలో డాన్సులు వేస్తూ గగన్ గురించి ఊహించుకుంటూ గగన్ ఫోటోని చూస్తూ, బావా కొద్ది రోజుల్లో మన ఇద్దరికి పెళ్ళైపోతుంది, అత్తయ్య కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది అని చెప్పి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇంతలో నక్షత్ర ఫ్రెండ్ నక్షత్రకి ఫోన్ చేస్తుంది. వసే నక్షత్ర, మీ బావ గగన్ ఉన్నాడు కదా, అతను బార్లో కనిపించాడే అని చెప్పి అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మా బావకు అసలు తాగే అలవాటు లేదు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. నేను చెప్పేది నిజమే, నేను నా బాయ్ ఫ్రెండ్తో కలిసి బార్కి వచ్చాను, అప్పుడు మీ బావ కూడా ఇక్కడ కనిపించాడు. సరే నేను చెప్పేది నమ్మడం నమ్మకపోవడం నీ ఇష్టం అని చెప్పి నక్షత్ర ఫ్రెండ్ అంటూ ఉంటుంది. ఇక దాంతో నక్షత్ర వెళ్ళి చూస్తేనే కదా బావ నిజంగా అక్కడ ఉన్నాడో లేదో తెలిసేదని చెప్పి ఇక తను కూడా ఆ బార్కి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. మరో పక్క శరత్చంద్ర కూడా తన ఫ్రెండ్స్తో కలిసి బార్లో మందు తాగుతూ ఉంటాడు. గగన్ ఒక క్లయింట్ తనని బార్లో కలుస్తానని చెప్పడంతో ఇక క్లయింట్ కోసం బార్లో వెయిట్ చేస్తూ ఉంటాడు. శరత్ చంద్రని చూసిన గగన్, వీడేంటి ఇక్కడికి వచ్చాడు, వీడి మొహం చూడాలంటేనే ఇరిటేటింగ్గా ఉంది అని చెప్పి అలా శరత్ చంద్రని గగన్ తిట్టుకుంటూ ఉంటాడు. తను కలవాల్సిన క్లయింట్కి ఫోన్ చేసి, నేను మీకోసం బార్లో వెయిట్ చేస్తున్నాను, ఇంకా ఎంత టైం పడుతుంది మీకు రావడానికి అని చెప్పి అంటూ ఉంటే, సార్ ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాము, ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉంది కదా అందుకే లేట్ అయిపోతుంది అని చెప్పి ఇక క్లయింట్ గగన్కి చెబుతూ ఉంటారు. దాంతో గగన్ ఒక టేబుల్ దగ్గర వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక ఇంతలో నక్షత్ర బావ అనుకుంటూ పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తుంది. చూసావా బావా, నువ్వు ఇక్కడ ఉన్నావని ఎలా కనిపెట్టేశాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. నువ్వు సూపర్ ఎక్సలెంట్, నీకు ఇప్పుడు ఏదైనా అవార్డు ఇవ్వమంటావా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో నక్షత్ర, బావా నువ్వు నన్ను మరీ ఎక్కువగా పొగిడేస్తున్నావు, కొంచెం పెళ్ళైన తర్వాత కూడా పొగడ్డానికి దాచి ఉంచు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. నీకు చెప్తానన్న గుడ్ న్యూస్ ఏంటో తెలుసా, అత్తయ్య మన పెళ్ళికి ఒప్పుకున్నారు. ఈరోజు మధ్యాహ్నం అత్తయ్యని ఇంటి దగ్గర డ్రాప్ చేశాము. అప్పుడు మమ్మీ మన పెళ్లి విషయం గురించి అత్తయ్యని అడగడంతో వెంటనే ఒప్పేసుకున్నారు. నాకు ఎంత హ్యాపీగా అనిపించిందో తెలుసా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో మరి మీ మమ్మీ ఒప్పుకుందా అని గగన్ అడుగుతాడు. ఓ మా మమ్మీ కూడా ఒప్పుకుంది అని నక్షత్ర అంటూ ఉంటుంది.
మీ మమ్మీ మీ అత్తయ్య కాకుండా ఒప్పుకోవాల్సిన వాళ్ళు ఇంకొకళ్ళు ఉన్నారు అని గగన్ అంటూ ఉంటే ఎవరు అని నక్షత్ర అంటుంది. నీ బాబు అని చెప్పి గగన్ అనగానే అప్పుడు నక్షత్ర అదంతా మా అమ్మ చూసుకుంటుంది, మా నాన్నను ఒప్పించే బాధ్యత మా అమ్మదే అని చెప్పి అంటూ ఉంటే అంత కష్టపడడం ఎందుకు, నీ బాబు ఇక్కడే ఉన్నాడు కదా, ఇప్పుడే మన పెళ్లి చేయమని అడుగుదాం పద అంటూ గగన్ నక్షత్రాన్ని లాక్కెళ్తూ ఉంటే అమ్మో నేను రాను, నాకు భయం, కావాలంటే నువ్వే వెళ్ళడుగు అని చెప్పి నక్షత్ర దాక్కుని చూస్తూ ఉంటుంది. ఇక గగన్ మిస్టర్ శరత్చంద్ర అంటూ శరత్చంద్ర అని పిలుస్తూ ఉంటాడు. దాంతో you carry on Sarathchandra అంటూ తన ఫ్రెండ్స్ అంతా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఏంట్రా మళ్ళీ ఏం గొడవ చేయడానికి వచ్చావు, ఇక్కడ కూడా నాకు మనశ్శాంతిగా ఉండనివ్వవా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్ నీతో ఒక విషయం చెప్పాలని వచ్చాను, నీ కూతురు నన్ను ప్రేమిస్తుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. రే ఎన్నిసార్లు చెప్పాలరా నీకు, నా కూతురు భూమి ప్రేమిస్తుందన్న భ్రమల నుంచి ఇప్పటికైనా బయటకు రాని శరత్చంద్ర అంటూ ఉంటే, హలో శరత్చంద్ర, నేను మాట్లాడేది నీ పెంపుడు కూతురు భూమి గురించి కాదు, నీ అసలు కూతురు నక్షత్ర గురించి. అది నన్ను ప్రేమిస్తుంది, నా కోసం చావడానికి కూడా సిద్ధపడింది అని చెప్పి గగన్ నవ్వుతూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర ఏం మాట్లాడుతున్నా నువ్వు, నా కూతురు నిన్ను ప్రేమించడం ఏంటి, అది ఈ జన్మకి జరగదు, నువ్వే అనవసరంగా ఎక్కువగా ఊహించుకుంటున్నావు అని చెప్పి నా కూతురు భూమి నిన్ను ప్రేమించకపోయేసరికి ఇప్పుడు నా చిన్న కూతురు నక్షత్రం మీద కన్నేసావా అని చెప్పి చంపేస్తాను జాగ్రత్త అంటూ గగన్ని శరత్చంద్ర బెదిరిస్తూ ఉంటాడు. దాంతో గగన్ అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు, కావాలంటే నీ ఇంటికెళ్ళి నీ పెళ్ళాన్ని నీ కూతుర్ని నిలదీయి, నిజమేంటో నీకే తెలుస్తుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర ఆవేశంగా ఇప్పుడే వెళ్ళి వాళ్ళని అడిగి నిజమేంటో తెలుసుకుంటాను, ఒకవేళ నువ్వు చెప్పింది అబద్ధం అని తేలితే మాత్రం చంపేస్తాను అని చెప్పి శరత్చంద్ర ఆవేశంగా ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఇక నక్షత్ర ఎంతగానో భయపడిపోతూ ఉంటుంది. అమ్మో ఇప్పుడు నాన్న వెళ్ళి అమ్మను నిలదీస్తాడు, అమ్మ నిజం చెప్పేస్తే ఎలా అని చెప్పి నక్షత్ర భయంతో వణికిపోతూ అపూర్వకి ఫోన్ చేస్తుంది. ఎక్కడున్నావే నక్షత్ర, ఇంట్లో లేకుండా ఎక్కడికి వెళ్ళిపోయావని అపూర్వ అంటూ ఉంటే, మమ్మీ నేను గగన్ బావని కలవడానికి బార్కి వచ్చానని చెప్పి అంటూ ఉంటే, వాణ్ణి కలవడానికి నువ్వు బార్కి వెళ్ళావా, అర్జెంటుగా ఇంటికి రాని అపూర్వ అంటూ ఉంటుంది. అది కాదు మమ్మీ, నీతో ఒక విషయం చెప్పాలి.
ఒక పెద్ద పొరపాటు జరిగిపోయింది. గగన్ బావతో అత్తయ్య పెళ్లి కొప్పుకుందన్న విషయాన్ని చెప్పడానికి వచ్చాను. కానీ బావ ఇక్కడ డాడీ ఉండడంతో డాడీకి నేను బావను ప్రేమిస్తున్నానని, బావ కోసం దూకి చావబోయానన్న నిజాన్ని చెప్పేశాడు. డాడీ నిజమేంటో తెలుసుకోవడానికి ఇంటికి బయలుదేరి వస్తున్నాడు, నాకు భయంగా ఉందని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, కొంప ముంచావు కదనే, ఇప్పుడు మీ డాడీకి ఏం చెప్పి కన్విన్స్ చేయాలో ఏంటో. ఆ గగన్ గాడు చెప్పింది నిజమని చెప్తే మీ డాడీ మన ఇద్దరిని చంపేస్తాడు, ఒకవేళ అబద్ధం అని చెప్తే ఆ గగన్ గాడిని చంపేస్తాడు. అలా కూడా నువ్వు నన్ను బతకనివ్వవు కదా అని చెప్పి అసలు నువ్వు ఆ గగన్ గాడిని ప్రేమించడమే వచ్చింది, ముందైతే నువ్వు అర్జెంటుగా ఇంటికి బయలుదేరరా, ఏం చేయాలో ఆలోచిద్దామని అపూర్వ అనడంతో ఇక నక్షత్ర కంగారుగా ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటుంది. మరో పక్క భూమి తన గదిలో గగన్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఈ తలతిక్క గారు ఇప్పుడు ఏం చేస్తూ ఉండుంటారని చెప్పి ధరణిగా ఫోన్ చేస్తుంది. I love you boss అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఇప్పటి వరకు ఆ నక్షత్ర నా బుర్ర తినేసింది, ఇప్పుడు నువ్వు నా బుర్ర తింటున్నావా అని చెప్పి గగన్ అంటాడు. ఆ నక్షత్ర మీకు ఫోన్ చేసిందా అని ధరణిగా గొంతు మార్చి భూమి అడుగుతుంటే, లేదు ఫోన్ చేయడం కాదు, బార్లో కలిసిందని చెప్పి గగన్ అంటాడు. ఏంటి బార్లో నేరుగా కలిసారా, ఎందుకు అని భూమి షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. నేను క్లయింట్ని కలవడానికి బార్కొచ్చాను, దానికి ఆ విషయం ఎలా తెలిసిందో ఏంటో తెలుసుకుని వచ్చి మా అమ్మ మా పెళ్ళి కొప్పుకుందంటూ ఏదేదో వాగేసింది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఏంటి ఆంటీ పెళ్ళి కొప్పుకున్నారా అని చెప్పి భూమి షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. ఏంటి మా అమ్మేదో నీకు చాలా క్లోజ్ అయినట్టుగా ఆంటీ అని పిలుస్తున్నావని గగన్ అంటూ ఉంటాడు. అంటే నా ఫ్రెండ్ భూమి శారదా ఆంటీని ఆంటీ అనే పిలుస్తుంది కదా, అందుకే నేను అలాగే పిలుస్తున్నాను అని ధరణిగా భూమి చెప్తూ ఉంటుంది. సరే నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేసిన తర్వాత ఆ నక్షత్ర ఆయన్ని బార్లో కలిసిందనమాట. ఆంటీ కూడా పెళ్ళి కొప్పుకున్నారా, అసలు ఏం జరుగుతుంది, విషయం చాలా దూరం వెళ్ళిపోయింది, ఇప్పుడే నేను గగన్ గారి దగ్గరికి వెళ్ళాలి, అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలని చెప్పి భూమి బార్కి వస్తుంది. ఇక అక్కడికి వచ్చేసరికి గగన్ టేబుల్ దగ్గర కూర్చొని ఉంటాడు. దాంతో భూమి గగన్ తాగడానికి వచ్చాడేమో అనుకొని, అసలు మీ గురించి మీరేమనుకుంటున్నారు, ఇప్పుడు మీకేం కష్టం వచ్చిందని తాగడానికి వచ్చారని చెప్పి భూమి గగన్ని నిలదీస్తూ ఉంటుంది. ఇక దాంతో గగన్ కూడా కావాలని భూమిని రెచ్చగొడుతూ తాగినట్టుగా యాక్ట్ చేస్తూ, అసలైనా నీకు నా మీద ప్రేమ లేనప్పుడు నేను ఏమైపోతే నీకెందుకు, నేను తాగుతాను తూలుతాను, మరీ ఎక్కువైతే తాగి ఎక్కడైనా పడిపోతాను కూడా, అసలు నన్ను ప్రశ్నించే అధికారం నీకే ఉందని చెప్పి గగన్ మండిపడుతూ ఉంటాడు. ఏంటి ప్రశ్నించే అధికారం నాకే ఉందా, అసలు మిమ్మల్ని అని చెప్పి భూమి అక్కడున్న మందు బాటిల్ని తీసుకొని మొత్తం కూడా తాగేస్తుంది. ఇక అలా మొత్తం తాగేసిన తర్వాత భూమి తాగిన మత్తులో అసలు అధికారం మొత్తం నాకే ఉంది, ఎందుకంటే నువ్వు నాకు కాబోయే మొగుడివి కాబట్టి అని చెప్పి భూమి గగన్కి తను ప్రేమిస్తున్న విషయం గురించి చెబుతూ ఉంటుంది. నువ్వు నన్ను ప్రేమించక ముందు నుంచే నేను నిన్ను ప్రేమించడం మొదలుపెట్టాను. ఆ విషయం నీకు ఎన్నోసార్లు చెప్పాలనుకున్నాను, కానీ నువ్వంటే భయం కొద్దీ చెబితే ఏమంటావో, అసలు నా మీద నీకు ఎటువంటి అభిప్రాయం ఉందో తెలియక చెప్పడానికి వెనకాడాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ నిజంగా నువ్వు నన్ను ప్రేమించావా అని చెప్పి అంటూ ఉంటాడు. డౌటా? ఇప్పుడే ఆ విషయాన్ని కన్ఫర్మ్ చేస్తాను. నీకు మాత్రమే కాదు ఇక్కడ ఉన్న అందరికీ నేను నిన్ను ప్రేమిస్తున్నానన్న విషయాన్ని తెలియచేస్తాను అని చెప్పి అక్కడ బార్లో ఒకరు పాట పాడుతూ ఉంటే ఇక వాళ్ళ దగ్గరికి వెళ్ళి మైక్ అందుకొని గగన్ గారు I love you, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని చెప్పి అలా తాగి తూలుతూ గగన్ దగ్గరికి వస్తుంది. ఇప్పుడు అందరికీ మిమ్మల్ని ప్రేమిస్తున్నానన్న విషయం చెప్పేశాను, ఇప్పటికైనా నమ్ముతారా అని చెప్పి భూమి అంటూ ఉంటే ఇక అలా గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ భూమిని ఎత్తుకుని తిప్పుతూ ఉంటాడు.